ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాలు అంటే ముప్పై ఏళ్ళుగా నానుతూ వచ్చింది. కారణం ఏంటి? ఎందుకు ఇంత అంటే వర్గీకరణ చేయాలా చేయాలా వద్దా అనే అంశం మీద ఇంతకు మొదలు తప్ప ఇప్పుడు నడుస్తున్న విషయాల మీద మనం మాట్లాడుకుందాం సార్. అయితే ఎందుకు ఈ యొక్క వర్గీకరణ అనేది భారతదేశంలో కొన్ని రాష్ట్రాలకే పరిమితం అవుతా ఉంది? కారణం ఏంటి అసలు?
అసలు ఇది వర్గీకరణ సమస్య, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమస్య, ఇది ఇది మొత్తం దేశ సమస్య కాదు. ఇది దేశ సమస్య కాదు.
అవునా?
దీన్ని దేశ సమస్యగా బీజేపీ చిత్రీకరించింది. ఇది దేశ సమస్య కాదు. ఇది మొదలైంది ఏంటిది?
ఓకే.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమస్య. అది ఇది మూడులో మొదలైంది, ఆంధ్రప్రదేశ్లో మొదలైంది, తెలంగాణలో మొదలు కాలే. అసలు ఇది తెలంగాణ సమస్య కానే కాదు.
అప్పుడు ఆ మందకృష్ణ కూడా రెండు మూడేళ్ళు అక్కడనే ఉన్నాడంట, బయటికి రాకుండా.
అక్కడే ఉన్నాడు, అక్కడే అక్కడ మాల మాదిగల మధ్య చాలా గ్యాప్ ఉంది, తెలంగాణలో లేదు.
ఆహా, ఓకే.
తెలంగాణలో అసలు ఆ ప్రా ఆ ప్రాబ్లమే రాలే, ఇప్పటిదాకా రాలే అసలు.
ఆహా, వర్గీకరణ సమస్య.
దాన్ని క్రియేట్ చేసింది కేవలం ఆంధ్ర వాళ్ళే.
ఓకే. మరి పంజాబ్లో కూడా వర్గీకరణ వస్తుంది అది?
ఎందుకంటే పంజాబ్లో వర్గీకరణ కాదు అది, పంజాబ్లో ఏబిసిడి కాదు అది, తమిళనాడులో ఏబిసిడి కాదు అది.
ఓకే. ఆహా.
కేవలము ఎవరికైతే లాభాలు ఎవరికైతే నష్టపోయినరో వాళ్ళకు పెంచిచ్చిండ్రు అంతే. అంతే తప్ప ఇట్లా ఏబిసిడి అనే పదం ఎక్కడ కూడా వాడలే, ఒక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తప్ప. అది కూడా ఏంటంటే ఏబిసిడి చేసే అధికారం ఒక రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. నేను మొదటి నుండి చెప్పుకుంటూ వస్తున్నా.
అవును, మీరు అదే చెప్తా ఉన్నారు.
ఎందుకు లేదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మనల్ని మొత్తం అంటరాని కులాలుగా ఒక జాబితాలో చేర్చాడు.
అవును.
పదకొండు వందల ముప్పై కులాలు ఈ దేశంలో అంటరాని కులాల జాబితాలో ఉన్నాయి. వాటిని విభ వారిని విభజించే అధికారము ఏ రాష్ట్రాలకు లేదు.
ఓకే.
ఒకవేళ వాళ్ళని విభజించాలి రాష్ట్రాలలో అంటే మళ్ళీ అది పార్లమెంటే చేయాలి. ఎందుకు పార్లమెంట్ చేయాలి? ఇది కేంద్ర జాబితాలో ఉన్నాం మనం, రాష్ట్ర జాబితాలో లేం.
అవును. ఓకే.
ఒకవేళ రాష్ట్ర జాబితాలో మనం ఉన్నా అది కేంద్రము ప్రెసిడెంట్ డివైడ్ చేసిన జాబితాను తప్ప ఒక రాష్ట్ర గవర్నర్ చేసిన జాబితా కాదు అది.
ఓకే.
సో కాబట్టి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఏవైతే జాబితా రూపొందించాడో రాజ్యాంగ నిర్మాణం అప్పుడు ఆ జాబితాలో ఉన్న వాళ్ళే ఆయా రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు అంటరాని కావాలి ఒకటే షెడ్యూల్లో ఉన్నారు వాళ్ళు.
అవును. అవును.
ఆ షెడ్యూల్లో మనం నువ్వు ఏబిసిడిగా పెంచాలన్నా పార్లమెంట్ ఏం చేయాలి?
అమెండ్మెంట్ తీసుకురావాలి.
అమెండ్మెంట్ తీసుకురావాలి.
ఓకే.
తర్వాత పాలసీ తయారు చేయాలి. పాలసీ ఇది ఇది ఒక రిజర్వేషన్ అనేది ఒక పాలసీ, ఒక అభివృద్ధిలో సామాజికంగా విద్యాపరంగా వెనకబడ్డ వర్గాల యొక్క అభివృద్ధికి ఒక పాలసీ తయారు చేసింది ప్రభుత్వం.
ఒక పాలసీ. Okay. Okay.
So ఆ పాలసీలో భాగంగా వచ్చిన ఈ ఈ రిజర్వేషన్ పాలసీని మార్చాలంటే కూడా, దాంట్లో మార్పులు చేర్పులు చేయాలంటే కూడా జాతీయ ఎస్సీ కమిషన్ యొక్క అనుమతి తీసుకోవాలి.
Okay.
Article three thirty eight clause nine ప్రకారంగా, మొదటిదేమో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారంగా.
ఓకే.
సో ఇది చేయలే, అది చేయలే. ఎప్పుడు చంద్రబాబు ప్రభుత్వం చేయలేదు.
చేయలేదా? ఓకే.
చంద్రబాబు రెండు వేల రెండు వేల నుండి రెండు వేల నాలుగు వరకు తీసుకు అమలు చేసిన చట్టంలో ఈ రెండింటిని అతిక్రమించి ఆయన చట్టం చేశాడు.
అందుకని సునాయాసంగా కొట్టుడు పోయింది.
సునాయాసంగా కొట్టుడు పోయింది.
ఓకే
నేను అప్పుడే రెండు వేల నాలుగులోనే నేనేం చెప్పానంటే, చంద్ర మందకృష్ణ గారికి ఏం చెప్పానంటే, బాబుకు కూడా చెప్పాను ఏంటంటే, మీరు త్రీ సెవెంటీ వన్ డి అనేది ఒకటి ఈ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ప్రాంతాలకు మా ప్రాంతం ఏ ప్రాంతంలో విద్యా ఉద్యోగాలు ఆ ప్రాంతంలో ఉండాలి, ఆంధ్రలో మా తెలంగాణ దోపిడీ చేస్తున్నారని చెప్పేసి ఉద్యమం మొదలైంది కాబట్టి, దా ఎస్ తెలంగాణ ఉద్యమం మొదలైంది కాబట్టి ఆ ఉద్యమ ప్రభావం వల్ల ఆనాడు ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ త్రీలోనే మనకు త్రీ సెవెంటీ వన్ డి అని ఒక ఆర్టికల్ ప్రత్యేకంగా రా రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా పొందుపరచబడ్డది.
ఓకే అవును అవును తెలంగాణ ఉద్యమం ఆర్టికల్ వచ్చింది. ఓకే,
సో దాని ద్వారా ఏంటంటే ఆంధ్ర ప్రాంతము, రాయలసీమ, తెలంగాణ మూడు ప్రాంతాలకు జోనల్ సిస్టంలో విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ అమలైనవి.
విడిపోకముందే తెలంగాణ ఆంధ్ర విడిపోకముందే జోనల్ సిస్టమ్ వచ్చింది.
విడిపో ఎప్పుడో సెవెంటీ త్రీ సెవెంటీ త్రీలోనే నేను చెప్పేది ఎప్పుడు సెవెంటీ త్రీ గురించి మాట్లాడతాను.
ఓకే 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 సెవెంటీ త్రీ గురించి మాట్లాడతారు.
అప్పటికి ఈయన ఉద్యమం మొదలు పెట్టలే మందకృష్ణ మాదిగ.
ఓకే,
ఆయన మొదలుపెట్టింది ఎప్పుడు? నైన్టీన్ నైన్టీ ఫోర్లో నైన్టీ ఫోర్లో మొదలుపెట్టాడు.
నైంటీస్లో నైంటీ ఫోర్లో వచ్చింది.
సో కాబట్టి ఇవాళ సెవెంటీ త్రీలోనే మనకి ఈ సమస్యకు పరిష్కారం వచ్చింది. నేనేమన్నంటే ఈ మీరు ఎందుకు అనవసరంగా త్రీ ఫార్టీ వన్ జోలికి పోయిండ్రు, three seventy one D already ఉంది కదా.
మీరు ఎన్నోసార్లు అనేక సార్లు మీరు గుర్తు చెప్పండి సార్, చెప్పండి.
నేను చెప్పాను, నేను బాబుకు లేఖ రాశాను, బాబుకు స్వయంగా కలిసి చెప్పాను. చంద్రబాబు ఇప్పుడు ఫాలో అవుతాడు.
బాబు ఫాలో అవుతున్నట్టు మిమ్మల్ని ఇప్పుడు ఫాలో అవుతున్నాడా? ఓకే ఓకే
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఫాలో అవుతుందంటే ఆంధ్రప్రదేశ్లో మాలలు ఎక్కువ.
ఓకే,
సో కాబట్టి ఇక అక్కడ మాలలకు అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోరు, అక్కడ ఆయన ప్రభుత్వమే కుప్ప కూలిపోతుంది అక్కడ.
ఎటు ఉపేక్షించారు కాబట్టి ఓకే ఓకే ఓకే
సో కాబట్టి ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తాడు ఇప్పుడు ఆయన, ఎందుకంటే ఇక్కడలాగా ఉండదు ముచ్చట అక్కడ.
ఓకే
కాబట్టి అక్కడ త్రీ నేను చెప్పిన త్రీ సెవెంటీ వన్ డి ప్రకారంగా ఇప్పుడు అక్కడ అమలు చేయబోతున్నాడు ఆయన.
సార్
సో ఇక్కడ కూడా యాక్చువల్గా త్రీ సెవెంటీ వన్ డి ప్రకారంగానే చేయమని నేను రేవంత్ రెడ్డికి చెప్పాను చెప్పిన చేస్తే దానివల్ల ఎవరికి నష్టం జరగదు.
మీరు చెప్పారు.
ఇప్పుడు అనవసరంగా త్రీ సెవెంటీ వన్ డి కాకుండా ఇప్పుడు ఏబిసి అని పెట్టిండు, మళ్ళీ ఒక డి అనేది కావాలని చెప్పేసి మళ్ళీ కొట్టుకుంటాను మందకృష్ణ అంటున్నాడు.
అవును, మన మందకృష్ణ అంటున్నాడు. అవును,
తర్వాత దాంట్లో కూడా రోస్టర్ పాయింట్ ఎట్లా బీకి ముందు వస్తుందండి, గ్రూప్ బీకి గ్రూప్ టూకి ఎట్లా ముందు వస్తుంది?
అసలు ఇది విచిత్రమే అది.
ఇప్పుడు ఎప్పుడైనా సరే ఏబిసిడి అనుకుంటే ఏకి ముందు వస్తుంది, లేదా గ్రూప్ వన్ టూ అనుకుంటే గ్రూప్ వన్కి వస్తుంది ముందు.
అవును, అనుకొస్తుంది ఫస్ట్.
మరి నువ్వు బీకి ఎట్లా వస్తుంది రోస్టరు అంటే అది కుట్ర.
ఎంత
అది ఏంటంటే అది మాదిగలకు తెలియక కాదు, కుట్రనే.
కుట్రనా తెలియకనా? ఓకే,
ఎందుకు కుట్రనే అంటే ఇప్పుడు మాదిగలు అక్కడ మోస్ట్ బ్యాక్వర్డ్ కా కులాలకి ఏమని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది.
అవును,
ఎవరు మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు? మాదిగలు కాదు, మాలలు కూడా కాదు, ఉప కులాలుగా ఎవరైతే ఉన్నారో
అంటే మన కాదు బ్యాక్వర్డ్ కులాలు ఏమన్నదా? నిజంగా పేదరికం అనుభవిస్తున్న వాళ్ళకి ఏమన్నదా?
బ్యాక్వర్డ్ కులాలు అంటే పేదరికాన్ని అనుభవిస్తున్న క్రైటీరియా తీసుకోమన్నది ఎవరైతే విద్య.
అంటే ఇప్పుడు మాదిగలలో పేదలు, మాలలో పేదలు ఉంటే వాళ్ళని కూడా తీసుకోవాలి కదా.
ఎస్, నేను ఏమంటున్నానంటే నేను అందుకే నేను నా ప్రపోజల్ ఏం చెప్పానంటే త్రీ సెవెంటీ వన్ డి ప్రకారం నువ్వు చేస్తే అప్పుడు ఈ సమస్య రాదు.
ఓకే.
ఏది ఈ గ్రూప్ ఆ గ్రూప్ ఈ గ్రూప్ ఉండదు.
అవును.
ఎప్పుడు జిల్లా యూనిట్ గా ఉంటది.
ఓకే.
ఆ జిల్లాలో ఎవరు పేదోళ్ళుగా ఉంటే వాళ్ళకు ఆ ఏ కులం ఉండవచ్చు. ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఒక జిల్లాలో మాదిగలు ఎక్కువ వెనుకబడి ఉంటారు, ఒక ఒక జిల్లాలో మాలలు వెనుకబడి ఉంటారు, ఒక జిల్లాలో ఇంకా ఇంకో కులాలు వెనుకబడి ఉంటారు, లేదంటే ఉప కులాలు వెనుకబడి ఉంటాయి.
అవును. అవును.
ఒక జిల్లాలో ఉప కులాల జనాభా ఎక్కువ ఉంటుంది, ఒక జిల్లాలో అసలే ఉండకపోవచ్చు.
అవును.
ఇట్లా మొత్తానికి మొత్తంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక రకంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మహా మహబూబ్నగర్లో మాదిగలు ఎక్కువ ఉన్నారు, ఆదిలాబాద్లో మాలలు ఎక్కువ ఉంటారు.
అవును. మాలలు ఎక్కువ ఉన్నారు.
మరి ఆ మహబూబ్నగర్లో పా ఉన్న జనాభా ప్రకారంగా మళ్ళీ ఆదిలాబాద్లో ఇస్తే మరి అక్కడ మాలలు నష్టం జరుగుతుంది కదా.
ఎక్సలెంట్. అసలు మీ మీ పాయింట్ని ఎందుకు తీసుకోలే నాకేమర్థం. చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది, ఇప్పుడు వాళ్ళు స్టార్ట్ చేసిరు.
ఎస్,
కానీ మీరు చెప్పే విధానంలో వీళ్ళకు అంటే తెలిసున్న మూస పద్ధతులనే పోతురు తప్ప నిజంగా న్యాయం జరగాలంటే మీరు చెప్పే పద్ధతి ఎక్సలెంట్గా ఉంది కదా.
నేనేమంటానంటే నిజంగా న్యాయం ఎక్సలెంట్ కదా. నేను చెప్పేది అదే, జిల్లాను యూనిట్ చేసుకొని ఆ జిల్లా జనాభాను ఆధారంగా చేసుకుంటే ఆ జిల్లాలో ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళకి వస్తుంది.
అవును.
దాంట్లో వెనుకబడ్డ వాళ్ళకు ముందు ప్రియారిటీ, అక్కడ మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్సీ కులాలకు రోస్టర్లో ముందు ఫిక్స్ చేయి, తర్వాత కొంత లబ్ధి పొందిన వాళ్ళు, తర్వాత కొంచెం అడ్వాన్స్ ఉన్న వాళ్ళు, అట్లా చేయాలి.
సార్.
కానీ నువ్వు అనవసరంగా ఇప్పుడు మూడు గ్రూపులు చేసినావు, ఆ మూడు గ్రూపులలో రోస్టర్ పాయింట్ తీసుకుపోయి మాదిగలకు ఇచ్చినావు.
అవును.
మాదిగలు కాదు కదా మోస్ట్ బ్యాక్వర్డ్. మోస్ట్ బ్యాక్వర్డ్ ఎవరు?
సార్.
ఇంకా వెనుకబడ్డ ఉపకులాలు, వాళ్ళకు ఫస్ట్ ఇవ్వాలి నువ్వు.
అవును. అవును.
ఏ ఇచ్చిన తర్వాత మాదిగలకి ఇవ్వాలి, తర్వాత మాలలకి ఇవ్వాలి, ఆ రకంగా ఉండాలి.
అవును.
కానీ నువ్వు ఆ ముందే ఎట్లా ఎట్లా ఇస్తావు రోస్టర్ పాయింట్ మాదిగలకు?
రోస్టర్ పాయింట్ చాలా ఎఫెక్ట్, అది చాలా కరెక్ట్, చాలా తప్పు అది.
అది చాలా తప్పు కదా. తప్పు కూడా తప్పు కూడా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా అంత అయితే మాదిగలు బెనిఫిట్ అయినరు, అస్సలు బెనిఫిట్ కాని వాళ్ళకి కదా ఇవ్వాల్సింది నువ్వు.
తప్పు. అవును. అవును.
అస్సలు బెనిఫిట్ కాని ఉపకులాలు ఇవ్వాలి, ప్రిఫరెన్స్ అక్కడే ఇవ్వాలి కదా నువ్వు.
ఫస్ట్ ఏలో పెట్టినప్పుడు దానికి ప్రిఫరెన్స్ కూడా అట్లే ఇవ్వాలి. నెంబర్ వన్కు ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
నేను అదే చెప్పాను. నేను ఇప్పటికి కూడా నేను ఈ రోజు వరకు కూడా ఏం చెప్తున్నా అంటే, ఒకవేళ మీరు ఈ రకంగా చేసుకోవాలన్నా కూడా నాలుగు గ్రూపులుగా చేసుకోవాలంటే group one, group two, group three, group four. Group వన్లో మాదిగ ఉపకులాలు, తర్వాత మాదిగలు, తర్వాత మాల ఉపకులాలు, తర్వాత మాలలు, ఇట్లా నాలుగు గ్రూపులు చేసుకుంటే ఫస్ట్ ప్రియారిటీ ఎవరైతే గ్రూప్ వన్లో ఉన్న వాళ్ళకు అత్యంత వెనుకబడ్డ వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ, తర్వాత కొంత వెనుకబడ్డ వాళ్ళకి ఇచ్చేసుకో, తర్వాత ఈ మాలల్లో ఉన్న వెనుకబడ్డ వాళ్ళకు ముందుగా ప్రియారిటీ, తర్వాత మాలలకి.
మాలలో అత్యంత వెనుకబాటు ఉన్నారో. మరి
సో మాదిగలు వెనుకబడ్డ వాళ్ళకి ముందు, తర్వాత మాదిగలకి, తర్వాత మాలలకు వెనుకబడ్డ వాళ్ళకి, తర్వాత మాలలకి, అట్లా అట్లా నన్న.
ఓకే.
లేదంటే మాల మాదిగలు వెనుకబడ్డ ఉపకులాల ముందు ప్రియారిటీ, తర్వాత మాలల్లో వెనుకబడ్డ వాళ్ళకి సెకండ్ ప్రియారిటీ.
అసలు పేదల గుర్తించి మొత్తం ఫస్ట్ ఇస్తే బెస్ట్ ఇంకా.
అదే ఇంకా నా నేను నేను ఇచ్చిన ప్రపోజల్ జస్టిస్ ఆయనకు ఎవరికంటే షమీం అఖ్తర్కి ఏమి ఇచ్చిందంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది కదా, ఫిఫ్టీన్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ అసలు ఇంతవరకు లబ్ధి పొందని వాళ్ళు, అన్ని కులాలు అన్ని కులాలు ఇంతవరకు అసలు లబ్ధే పొందని వాళ్ళు, వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ పది శాతం ఇచ్చేయి.
అవును. అన్ని కులాలు. అవును.
ఐదు శాతము ఇప్పటిదాకా అటెండర్ నుండి సూపరింటెండెంట్ పోస్ట్ వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చేసి, వాళ్ళకి సెకండ్ ప్రియారిటీ.
అవును.
ఫస్ట్ ప్రియారిటీ మాత్రం అసలు ఇంతవరకు లబ్ధి పొందిన
లబ్ధి వందలకి ఇంకా ఇంకా నిద్రపోలేదు.
నెత్తి నొప్పి కూడా పది శాతం ఇవ్వండి నేను పది శాతం ఇచ్చే వాళ్ళకి, ఐదు శాతం అటెండర్ నుండి సూపరింటెండెంట్ వరకు.
అవును, ఇంకా చాలా బెటర్ కదా.
మళ్ళీ ప్రొఫెసర్ అయిన వాళ్ళకు, డాక్టర్లకు, పెద్ద పెద్ద ఆఫీసర్లకి ఇవ్వద్దు.
ఆ, ఓకే
ఐఏఎస్లకు, ఐపీఎస్ల పిల్లలకు వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దు.
ఓకే.
ఓన్లీ అటెండర్ నుండి సూపరింటెండెంట్ వరకు, అంటే వాళ్ళకి యాభై వేల జీతం వస్తుంది అంతే, అంతకంటే ఎక్కువ రాదు.
ఉమ్, అవును అవును.
మొత్తం వాళ్ళ రిటైర్మెంట్ వరకు కూడా లక్ష వస్తుంది,
పెద్ద తి- జీవితంలో పెద్ద మార్పులు రావు.
పెద్ద మార్పులు రావు కాబట్టి.
ఉమ్,
సో అట్లాంటి వాళ్ళకి ఐదు శాతం ఇచ్చేసి అస్సలు ఏ లాభం లబ్ధి పొందని వాళ్ళకు, ఇంతవరకు రిక్షా దొక్కటోళ్ళకు, ఇండ్లలో పనిచేసే పిల్లలకు, భూమి అసలే లేని వాళ్ళకు, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు పది శాతం ఇవ్వన్నాను నేను.
ఉమ్, ఓకే, ఆ, చాలా బాగుంది.
నా ప్రపోజల్ అయితే ఇంకెంత బాగుంది కదా.
ఆ.
ఇంకా అంటే కులాలను ఎక్కడ విభజించద్దు. ఆడ
మీరు షమీ షమీ అత్తర్ కమిటీ కలిసిరా మరి కమిషన్కు?
నేను కలిసే ఇచ్చిన, నేను ఇది కలిసే ఇచ్చిన, అది కూడా మాల ఉపకులాలను తీసుకపోయినా, మా మన ఉపకులాలను తీసుకపోయినా, మాలలను తీసుకపోయినా, మాదిగలను తీసుకపోయినా, నేను తీసుకపోయి ఇచ్చినప్పుడు రిపోర్టు షమీమ్ అఖ్తర్కు, అంటే నేనేమంటానంటే షమీమ్ అఖ్తర్కు ఈ పది శాతం అత్యంత పేదలకు కనుక మీరు వేయగలిగితే చాలా అభివృద్ధి అవుతుంది.
ఆ, ఓ. మళ్ళీ మరి అది చూడాలి కదా, వాళ్ళు పరిగణనలోకి తీసుకోవాలి. అవును,
సో కమి నువ్వు కార్పొరేషన్ సపరేట్గా పెట్టుకో, ఉపకులాలకు కూడా పెట్టుకో, మాదిగలకు కూడా పెట్టు, మాలకు కూడా పెట్టు, పెట్టి వాళ్ళకు కనీసం ఒక్కొక్క తక్కువలో తక్కువ వెయ్యి కోట్లకు తక్కువ కాకుండా వెయ్యి కోట్ల పైనే ఉండాలి తప్ప వెయ్యి కోట్లకు తక్కువ కాకుండా ఒక కార్పొరేషన్ ఉండాలి.
మాల కోట్లు పెట్టు. బా- వెయ్యి కోట్లు అవుతూనే ఉండాలి బడ్జెట్. అవును.
తర్వాత వీళ్ళకు ప్రత్యేకంగా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తర్వాత టెక్నాలజీ యూనివర్సిటీ పెట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరు దళితులందరూ కలిసి ఒక యూనివర్సిటీ సపరేట్ పెట్టాలి. ఎందుకంటే ఎవరెవరికి ఏ రంగంలో అయితే ఆ నిష్ణాత ఉంటుందో వాళ్ళని ఇంకా ఎక్స్పర్ట్స్ చేసి వాళ్ళకి ఈ కార్పొరేషన్ల ద్వారా ఉపాధి కల్పించి పోటీ పడి ప్రపంచంతో పోటీ పడే విధంగా తయారు చేసి వీళ్ళకు ఉపాధి అవకాశాలు, ప్రైవేట్ రంగంలో ఉపాధి అవకాశాలు, పారిశ్రామికవేత్తలను తయారు చేయడము, ఇది చేస్తూనే ప్రభుత్వ ఉద్యోగంలో కాంపిటీషన్స్ లో పోటీ పడే విధంగా తయారు చేయాలని చెప్పేసి నేను ఒక ఒక అద్భుతమైన ప్రణాళిక ఇచ్చాను.
చే- ఇతర యూనివర్సిటీల విద్యార్థులతో పోటీ బ్రహ్మాండంగా పెడతాడు, తయారు చేయొచ్చు వాళ్ళను. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కేవలం వర్గీకరణతో పరిమితం కాకుండా టోటల్ సమగ్రంగా దళిత సమాజం డెవలప్ అయ్యే విధంగా నేను ఒక మోడల్ ఇచ్చాను.
ఆ, వర్గీకరణ. ఆ, ఉమ్.
అది ఎక్కడ చర్చ పెట్టలేదు వాళ్ళు. ఎందుకంటే నేను ఇచ్చేదాన్ని ఒక రకంగా దళితులంతా డెవలప్ అయిపోతారు, వాళ్ళంతా ప్రపంచంతో పోటీ పడతారు, రేవంత్ రెడ్డిని దింపేస్తారు, మనోళ్ళు ముఖ్యమంత్రి అవుతారు నేను చెప్పేదాని ప్రకారం.
ఆ, రే ఓ అవును. ఓహోహో, ఓకే.
అంటే వాళ్ళు ఆ రకంగా అభివృద్ధి తీసుకెళ్తారు.
ఏదంటే ఉన్నదాన్ని విభజించి ఏ, పొరి అయిపోయింది పొరి, రొట్టె రొట్టె చీరి ఇంకి దానికి ఇంత వేసి
ఎస్, వాళ్ళు ఏం చేశారు? ఏం లేదు, రొట్టె జీచిండ్రు, మాదిగల ఓట్లు ఎక్కువ ఉన్నాయి, తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఓట్లు ఉన్నాయి అని మాదిగలకు ప్రయారిటీ ఇచ్చేసిండ్రు.
ఇంత అంత ఇంత వేసి ఆ. ఉమ్. ఇంత ప్రియారిటీ ఇచ్చి
ఆ తర్వాత మిగతా ఏదో చేసేసిండు ఆయన, తూతూ మంత్రంగా చేసిండు.
ఇక మాలలో అయితే పట్టించుకున్న ప్రాపణ వాళ్ళది.
చెప్తున్నా కదా, ఇప్పుడు నేనేమంటున్నానంటే నేను పెట్ నేను చెప్పిన దాని ప్రకారంగా అయితే ఒక శాస్త్రీయంగా ఎవరికి అన్యాయం జరగని రీతిలో త్రీ సెవెంటీ వన్ డి ప్రకారంగా పది శాతం వర్గీకరణ, పది శాతం పేదలకి, ఐదు శాతం కొంత అంతో ఇంతో అభివృద్ధి చెందిన వాళ్ళకి, ఉద్యోగ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఆ రకంగా ఇస్తే దళితులను ఒక ఒక అద్భుతమైన పౌరులుగా ఈ దేశంలో తయారు చేయొచ్చు మనం.
ఆ. ఉమ్. ఉమ్. ఓకే.
అట్లే కాకుండా పదమూడు అంశాలను కూడా ఇచ్చిన, భూమి లేని వాళ్ళకి భూమి ఎట్లా ఇవ్వాలి, తర్వాత స్వయం ఉపాధి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి.
అవును. ఇ- ఇల్లు లేని వాళ్ళ
తర్వాత వాళ్ళ వాడలో కార్పొరేషన్ అంటే కార్పొరేషన్ నుండి నిధులు తీసుకొచ్చి ఆ వాడలో రోడ్లు వేపియాలి, స్కూల్స్ వేపియాలి, అన్ని మామూలు స్కూల్స్ ను అప్గ్రేడ్ చేయాలి రెసిడెన్షియల్ స్కూల్స్ గా, ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ ఇవ్వాలి.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
సో ఇవన్నీ కూడా నేను పెట్టాను ప్రణాళిక. అంటే సమగ్రంగా ఒక దళితులు ఎట్లా అభివృద్ధి చెందాలనే అంశం మీద షమీమ్ అఖ్తర్ గారు నా రిపోర్ట్ చదివితే దాన్ని అద్భుతమైన రిపోర్ట్గా ఆయన స్వీకరిస్తాడు.
ఉమ్,
ముఖ్యమంత్రి కనుక చదివితే స్వీకరిస్తాడు.
ఉమ్. మరి అది చదివితే అవకాశం వస్తుందా వీళ్ళకు? ఏదో ఓవరాల్ గా చేసేస్తారా?
చదవలే అవి చదువు ఇప్పుడు ఓవరాల్ చేసేసింది అది.
ఆ, అంతే అంతే.
ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు ఇట్లా కూర్చొని గవర్నమెంట్ లో ఒక మాదిగలో ఓట్లు ఉన్నాయి, ఆ లెక్కలు ఈ తీసి మాదిగలో ఓట్లు ఎన్ని ఉన్నాయి, మాలలో ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఉప్పల్లో ఓట్లు ఎన్ని ఉన్నాయి, కాబట్టి ఈ రకంగా ఇచ్చుకుంటూ పోతే రేపు మనకు ఓట్లు వస్తాయని.
రైట్, ఆ లెక్కలు తీసిరు, ఈ లెక్కలు తీసిరు. ఆ, అది
ఇది ఓట్ బ్యాంకు రాజకీయాల ఫలితంగానే ఈ రకంగా వర్గీకరణ జరిగింది.
ఓ,
కానీ నిజంగా సమగ్రంగా వాళ్ళని అభివృద్ధి చేసే అదే ఈ విషయంలో ఇటు రేవంత్ రెడ్డి కానీ ఇంకెవరు కానీ చిత్తశుద్ధి లేదు. షమీమ్ అఖ్తర్ కూడా చిత్తశుద్ధి లేదు. నేను షమీమ్ అఖ్తర్ గారికి నేను ఆయన ఒక అద్భుతమైన రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి ఆశించిన.
ఆ.
నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే షమీమ్ అఖ్తర్ గారు మీరు ఇప్పుడు చేసిన రిపోర్ట్ అంతా బహిరంగంగా పెట్టండి, దాంట్లో ఫస్ట్ చర్చ పెట్టండి.
మా అసలు ఏ పాయింట్లు తీసుకున్నారు మీరు?
నువ్వు ఏ పాయింట్ తీసుకున్నావో ఏమి ఇచ్చినావో పబ్లిక్ డొమైన్లో పెట్టి దాని మీద కూడా ఒక డిబేట్ పెట్టు.
ఎవరెవరు ఏమి ఇచ్చారు, మీరు ఏం తీసుకున్నారు? ఉమ్, అవును, పెట్టాలి ఇవన్నీ, ఏం తొందర ఏముంది?
ఫైనల్ రిపోర్ట్ చేసింది ఇప్పుడు దాని మీద ఒక డిబేట్ పెట్టు, దాని మీద ఒక డిబేట్ పెట్టి ఇంటెలెక్చువల్స్ లా పిలువు, నేను ఎక్స్పర్ట్స్ మీ పిలువు, సామాజిక శాస్త్రవేత్తలను పిలువు.
ఉమ్, ఉమ్,
అసలు ఎవరు వెనకబడడానికి కారణం ఎట్లా, పాలకులా లేకపోతే మాలలు మాదిగలు అన్నట్ట.
ఉమ్.
ఇప్పుడు మాలలు దొంగలు అని చెప్పేసి మాదిగ దండరో నాయకుడు మందకృష్ణ మాదిగ విమర్శించడాన్ని నేనేమంటానంటే అసలు తెలి మంద నేను అంటున్నా మందకృష్ణ మాదిగకు తెలివి ఒక్కతనం వల్లనే ముప్పై ఏళ్ళు అయింది ఇది.
మీరు ఫస్ట్ నుంచి ఖండిస్తారు ఆ విషయాన్ని. ఆ,
మూడు రోజులలో నేనైతే మూడు రోజులనే పరిష్కరించే దిశగా దీన్ని ఈ ఉద్యమం నడిపాడు, ఈ ఉద్యమాన్ని నడిపేవాడిని.
ఓకే.
మూడే మూడు రోజులలో పరిష్కారం అయ్యింది. త్రీ సెవెంటీ వన్ డి ప్రకారంగా మూడే రోజులలో ఈ సమస్య పరిష్కారం అవుతుంది.
తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఏర్పడ్డదో త్రీ సెవెంటీ ప్రకారంగా ఇక్కడ కూడా.
ఎస్, త్రీ ఆర్టికల్ త్రీ ప్రకారంగా తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఏర్పడదు, ఆర్టికల్ త్రీ సెవెంటీ డి ప్రకారంగా మూడే మూడు రోజులలో సమస్య పరిష్కారం అయ్యేదాన్ని ముప్పై ఏళ్ళు పట్టించాడు.
అవును.
అసలు ఒకటి ఒకటి అడుగుతున్నాను వాళ్ళ మందకృష్ణ గారిని AVM ద్వారా ఒకటి అడుగుతున్నా, అసలు ఇది మా తెలంగాణ మాదిగ సమస్య కానే కాదంటున్నా.
ఇప్పుడు మూడు రోజులు ఆ,
నేను చెప్తున్నా స్ట్రైట్ ఒక మాదిగ ప్రొఫెసర్గా, ఇది మా తెలంగాణ మాద మాల మాదిగ సమస్య కాదు.
ఉమ్, ఆ, ఓకే.
ఎవరి సమస్య ఇది? నువ్వు ఆంధ్రలో సమస్య తీసుకొచ్చి మా మీద రుద్దినావు.
ఉమ్, అబ్బా, అక్కడ వాళ్ళ తాన పెద్ద వ్యత్యాసాలు ఉన్నాయా అక్కడ?
ఇది మా సమస్య కాని కాదు. ఎస్ ఎస్ ఎట్లా వ్యత్యాసాలు ఉన్నాయి అంటున్నానంటే, ఇప్పుడు బ్రిటిష్ ఎడ్యుకేషన్ అక్కడ, ఇక్కడ ఉర్దూ, వాళ్ళు ఇక్కడ ఉర్దూ ఎడ్యుకేషన్, మనకు తెలుగు మీడియం స్కూల్స్ రావడమే మనకు అది అది కూడా మనకు భాగ్యరెడ్డి వర్మ దయ వల్ల అంతో ఇంతో తెలుగు మీడియం స్కూల్స్ ఇక్కడ వచ్చినాయి.
ఆ, ఉమ్, అందింది సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువ అందింది. ఆ, ఓకే ఓకే.
నిజాము దయ వల్ల మనకు అంతో ఇంతో తెలుగు మీడియం స్కూల్స్ కొన్ని, అది కూడా.
కొన్ని అది కూడా.
కానీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు బ్రిటిష్ ఎడ్యుకేషన్ నుండి వచ్చింది, మద్రాస్ ప్రెసిడెన్సీలో వచ్చింది. మనకంటే ఒక వంద సంవత్సరాలు ముందు వాళ్ళు ఇంగ్లీష్ చదువుకున్నారు, ఒక హండ్రెడ్ ఇయర్స్ బిఫోరే.
ఓకే.
వాళ్ళు అప్పటికే ఐఏఎస్లు అయినరు.
ఓకే.
యాభై ఆరు కంటే ముందే వాళ్ళు బ్రిటిష్ గవర్నమెంట్లోనే ఐఏఎస్లు. అక్కడ దళ అక్కడ దళితులు మాలైనా మాదిగా బ్రిటిష్ గవర్నమెంట్లో నేను చెప్పేది, బ్రిటిష్ గవర్నమెంట్లో ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు వెలువడి
వా సూపర్. బ్రిటిష్ గవర్నమెంటే. అబ్బా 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 అబ్బా. ఉమ్, అంటే చాలా చాలా ముందు ఫార్వర్డ్, చాలా పెద్ద ఫార్వర్డ్ అది.
చాలా అడ్వా చాలా అడ్వాన్స్ ఉన్నారు వాళ్ళు.
అదే.
మనకు ఇప్పుడు తెలంగాణ వచ్చి కూడా పదేళ్ళు అయిపోయి పన్నెండు అయిపోయింది కదా, ఇప్పటికి కూడా మన మాదిగలలో ఒక్కరే ఒక్కరు ఐఏఎస్లు, మాలల్లో ఒక్కరే ఐఏఎస్ అయ్యిండ్రు, ఇద్దరే ఒక్కరే ఇద్దరే అయ్యిండ్రు వాళ్ళు, ఓపెన్ కాంపిటీషన్.
ఒక్కరేంది అసలు నిజంగా.
అదే ఆంధ్రలో చూడండి ఎంతమంది ఇప్పుడు మన మన తెలంగాణ గవర్నమెంట్లో మీరు చూడండి, రాహుల్ బోజ్ ఎవరండి,
ఆంధ్ర
తర్వాత ఆయన పేరు ఏం పేరు, ఆయన మున్సిపల్ కమిషనర్ దానకిషోర్ ఎవరండి, అట్లా లిక్కది మొత్తం అంత వాళ్ళే కదా.
మన దానకిషోర్ మ్యాక్సిమం ఉంటారు వాళ్ళు. ఒకటి చెప్పండి సార్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మాల మాదిగల మధ్య అంత పెద్ద వ్యత్యాసం ఉందా? దోసుక తిని పీక తిన్నంత వ్యత్యాసం, కొట్టుక సచ్చినంత ఉందా?
అస్సలు లేదండి, అస్సలు లేదు, అంత పెద్ద వ్యత్యాసం లేదు.
కొట్టుకొని సచ్చి తింటుర్రు, దొబ్బుక తింటుర్రు.
నేనేమంటున్నా, ఆంధ్ర వాళ్ళది ఇది అంత సమస్య, ఈ సమస్య ఆంధ్ర వాళ్ళ దగ్గరనే.
ఇప్పుడు కామెంట్లలో పీక తింటు
అది కూడా ఏంటంటే అక్కడ మాల చర్చి వేరు, మాదిగ చర్చి వేరు ఉంటుంది.
ఓహో అట్లున్నదా? ఓకే.
ఆడుంటది ఆడుంటది కానీ ఇక్కడ ఉండదు అట్లా. తెలంగాణలో అట్లా ఎక్కడ చూసినావును మాల చర్చి వేరు మాదిగ చర్చి వేరు ఉంటుందా?
పెద్ద ఉండదు మన దగ్గర, మన ఏరియా.
ఉండదు. కాకపోతే మనం మన వాడలలో
వాళ్ళు కావాలని ఎవడన్నా కావాలని పైసల కోసం కూడా పెట్టుకుంటే చెప్పలేం, కానీ ఇట్లా అట్లా ఇట్లా అయితే లేదు.
పెట్టుకుంటే చెప్పలేం, కానీ తెలంగాణలో అసలు లేదు. తర్వాత రెండవది, ఇప్పటిదాకా ఇప్పుడు జేబీ రాజు ఇంత ముసలోడు ఏంటండి, ఎక్కడైనా
Javiraj sir Andhra, okay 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 Andhra,
JB రాజు గారు ఎక్కడైనా Andhra ఆయన వచ్చి, ఇలా కాకి మాధవరావు ఎక్కడైనా, భరత్ భూషణ్ ఎక్కడైనా, అంతా ఆంధ్రలో వీళ్ళంతా.
ఆంధ్రానే, రజపుష ఆంధ్రానేనా? ఓకే.
ఇప్పుడు ఎవరైతే మనకి ఇంతదాకా అంబేద్కరిజాన్ని బోధించిన వాళ్ళు, ఇప్పటిదాకా మన ఏరియాలో తిరిగిన మన అవకాశాలు అన్ని లబ్ధి పొందిన వాళ్ళు, మనకు రావాల్సిన ఇప్పుడు నిన్న అక్కడ దాకా ఎందుకండి కృష్ణప్రసాద్ అంటే ఆయన నిన్న మొన్న మన తెలంగాణ కంటోన్మెంట్ ఎంఏ ఎమ్మెల్యే కావాలని కొట్టాడిండు, వరంగల్ ఎంపీ కావాలని కొట్టాడు బీజేపీ నుండి, పోయి ఇవాళ బాపట్ల ఎంపీ అయిపోయింది అక్కడ టీడీపీ నుండి.
అయ్యో
ఆయన ఆంధ్ర ఆయన నిన్నగాక మొన్న ఇక్కడనే ఉండి నేను తెలంగాణ క్లెయిమ్ చేసిండు.
అరే అమ్మ
అవునా కదా, వాస్తవమా కదా ఇది?
వాస్తవం.
ఎస్. కాబట్టి ఈ ఆంధ్ర వాళ్ళ మాలా మాదిగల సమస్యను బలవంతంగా మా మీద రుద్దింది ఆంధ్రోళ్ళు. దాని అదే కదా మనకు తెలివి లేక ఉద్యమం చేస్తున్న ఏం తెలివి చెప్పండి.
కానీ ఉద్యమం చేస్తుంది తెలంగాణ వాళ్ళు కదా.
నేను నేను అంటున్నా ఇవాళ చెన్నై తీసుకురమ్మానండి, ఇదే ఇదే ఆడ కూర్చుండబెట్టు, మందకృష్ణ ఇక్కడ కూర్చుండబెట్టు, నేను ఆడ కూర్చుంటా.
ఓకే.
నేను అడిగే ప్రశ్నలు వాళ్ళు సమాధానం చెప్పాలి. నేను అడిగే ప్రశ్నలకే ఇంకెవరో కాదు, నేను అడిగే ప్రశ్నలు చెప్పాలి.
ఏం తుపాకులు ఇట్లా తుపాకులు వేల్చుకుంటారు కదా.
తెలుసుకుంటారు కదా మీరిద్దరు. అసలు మన తెలంగాణకు ఏమి సంబంధము వర్గీకరణకు? మీరెందుకు ఇంకా ఆంధ్రలో కాదు, ఆంధ్రలో సమస్యని మీరెందుకు ఇంకా భుజాల మీద పోతారు?
మరి మందకృష్ణ ఒక్కరు ఆరు నెలల నుంచి ఇట్లాంటి ఇంత ఇంత పొడుగు అంటే ఇంత పొడుగు, ఇంత పొడుగు అంటే అంత పొడుగు, వా ఈ వినలేకపోతున్నారు. ఏదో జరిగిపోయినట్టు, ఎవడో ఏమో జరుగుతున్నట్టు, కొంపలు మునిగినట్టు.
ఇప్పుడు అట్లా కాదండి. ఇప్పుడు నేను ఏమైంది ఇప్పుడు నేను నేను అంటున్నా బీసీ మేధావులను నేను డైరెక్ట్ ప్రశ్నించిన ఆ రోజు ఆ రోజు ఉన్నారు కదా, ప్రొఫెసర్ కంచాయలే అక్కడే ఉన్నాడు, ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు అక్కడే ఉన్నాడు, ప్రొఫెసర్ హరగోపాల్ నా పక్కన కూర్చున్నాడు.
అవును అవును. అమ్మి పక్కనే కూర్చున్నాడు.
అవునా?
బ్రాహ్మణవాదాన్ని చిల్లి చెండారుగా మీరు.
బ్రాహ్మణవాదమే కాకుండా ఇవి కాదా నయామన నయామనవాదులు వీళ్ళు.
అసలు బీసీలను కూడా బాగా తిట్టారు,
బీసీలు కూడా బీసీలు కూడా నయామనవాదులు.
ఎస్సీలు ఎక్కువ చనిపోవడానికి కారకులు కూడా వీళ్ళే అని చెప్పిరా.
వీళ్ళు వీళ్ళు బ్రాహ్మణవాదులు అయితే వీళ్ళు బ్రాహ్మణవాదులు అయితే వీళ్ళు నయామనవాదులు అండి. ఇప్పుడు బీసీ మేధావులు అనేటోళ్ళకి ఎవరికైనా మనల్ని మాట్లాడే నైతిక అర్హత ఉందా? అసలు మన గురించి బీసీ మేధావులు ఎందుకు మాట్లాడాలండి?
నిన్నగాక మొన్న సూర్యాపేట
ఆ ఎవరు ఇప్పుడు నినాక మొన్న సూర్యాపేట చంపింది ఎవరండి?
మాలబంటి
ఆ మాలబంటిని చంపింది ఎవరు? ఇవాళ నైంటీ పర్సెంట్ atrocities,
ఎందరో మంది హీరోలు సార్, వజ్రాల లాంటి పిల్లలు ప్రాణాలు చంపేయబడ్డారు.
ninety percent ninety percent atrocities దళితుల మీద చేస్తుంది బీసీలు. మరి అట్లాంటి పరిస్థితులలో మీకు మీరు మా గురించి మాట్లాడే నైతిక అర్హత ఉందా మీకు? ఇవాళ మాధవకృష్ణ మాదిగావు నాకు రెడ్లు వస్తాండ్రు, నాకు బాబు వస్తాండ్రు, వాడు పీకుడు కడుగుతాడు అని చెప్పేసి ఇదంతా ఆర్ఎస్ఎస్ కాదు, ఇదంతా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ రెడ్లు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు బ్యాకప్ ఉండి వాళ్ళే అక్కడ ఆ ఏది బుక్ చేసి ఇన్వెస్ట్ చేసేసి ఆ ప్రెస్ క్లబ్లు బుక్ చేసేసి వాళ్ళ బీజేపీ అనుబంధ బీజేపీ అనుబంధ రెడ్డి జాగృతి, బీజేపీ అనుబంధ వాళ్ళు ఒక అతనికి గవర్నర్ పదవి ఇస్తానంటే, ఒక ఆయనకు ఎమ్మెల్యే పదవి ఇప్పిస్తానంటే ఈ రకంగా ప్రలోభాలు చేసేసి చివరికి వాళ్ళే మొత్తం బుక్ చేసి ప్రెస్ క్లబ్లు బుక్ చేసి ఈ ఉపకులాల విషయంలో కూడా పాపం ఉపకులాలకు చాలా మందికి తెలియనే తెలియదు అక్కడ మీటింగ్ అవుతున్న సంగతి.
ఇప్పుడు ఇప్పుడు రెడ్లే ఇన్వెస్ట్ చేసి అమౌంట్ ఇన్ని ప్రెస్ క్లబ్లా?
వీళ్ళు మందకృష్ణ పిలుతాడని వచ్చినామని చెప్పేసి అక్కడ అక్కడికి వచ్చిన తర్వాత ఏమో మాకేం మెరక
అసలు వాళ్ళు మీటింగ్ వాళ్ళే మీటింగ్ పెట్టారని ఈయన చెప్తాడు,
ఏం చెప్తాడు, వాళ్ళే మీటింగ్లు పెట్టుకోండి అని నేనే చెప్తాడు,
నాకు పిలిస్తే వచ్చినా అని చెప్తాడు. అబ్బా అదే డ్రామా అవసరం అసలు ఈ డ్రామా రాజకీయాలు?
వాళ్ళు పిలిస్తే వచ్చిందని చెప్తాడు, కానీ పెట్టించింది నేను. ఏమంటారు ఇదంతా బీజేపీ ఆర్ఎస్ఎస్ పండుతున్న కుట్ర అండి. ఈ మనువాద పార్టీలు అగ్రకుల పార్టీలు చేస్తున్న కుట్ర ఇది. ఈ మాలమాదిగల సమస్య పరిష్కారం అయితే వాళ్ళు రాజ్యం అడుగుతారు, రాజ్యం అడగకుండా ఉండాలి. వాళ్ళు ఉండాలంటే ఏంది? పొద్దుస్మానం నువ్వు దొంగవంటే నువ్వు దొంగవు, నువ్వు తిన్నావంటే నువ్వు తిన్నావు అని వాళ్ళ మాలమాదిగలు కొట్లాడుకోవాలి. లేదు లేదు మా వీళ్ళిద్దరు మాలమాదిగలు కలిసి తినేది మాది అని చెప్పి మాదిగ ఉపకులాలమో మాదిగలను తినరా అంటారు, మాల ఉపకులాలమో మాలలో తినరు దొంగలు అంటారు, ఈ మాదిగోళ్ళమో మాలలో దొంగలు అంటారు, మాలలోమో మాదిగోళ్ళ దొంగలు అంటారు.
అవును ఓకే
అంటే ఇప్పుడు ఎవరు దొంగ? అసలైన పాలకుడు దొంగ, అసలైన పాలకుడు దొంగ, అగ్రవర్ణాల దొంగ, మనువాదుల దొంగలు,
అంతే. మళ్ళీ ఎవరు దొంగ ఎవడంటే గుడ్డవాడలోడు దొంగ అన్నట్టు చేస్తారు, గుడ్డవాడలోడు దొంగ చేస్తారు, గోసే లేదు దొంగ అంటారు వీళ్ళు.
గుడ్డపట్టువాడు దొంగ, గోషే లేదు వాళ్ళ దగ్గర దొంగ అంటున్నాడు. ఆ సో ఇట్లాంటి తప్పుడు విధానాలని ప్రోత్సహిస్తున్న మేధావులు,
గజ దొంగలను వదిలిపెట్టి గుడ్డవాడలు ఏమాడు వాడు
ఉమ్ గజ దొంగ. అదే అందుకే కాన్షీరామ్ గారి మాటల్లో చెప్పాలంటే a beggar fighting against of a beggar, ఒక బిచ్చగాడికి వ్యతిరేకంగా మరో బిచ్చగాడు పోరాటమే ఎంఆర్పిఎస్ పోరాటం అన్నాడు ఆయన.
Kanshi Ram గారు చెప్పండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఏం చెప్పారు సార్ అసలు, మామూలు మామూలు మాట కాదు అసలు.
మామూలు ఒక బిచ్చగాడికి వ్యతిరేకంగా మరో బిచ్చగాడు చేసుకునే పోరాటమే ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ అని చెప్పి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు తొంభై నాలుగులో చెప్పాడు ఈ మాట. తొంభై నాలుగుల తొంభై నాలుగుల
ఓ ఒకడెవడో వాడు చిల్లరగాడు ముసలోడు గాలి వినోద్ కుమార్కి ఏం తెలియదు, ఆయన కట్ చేస్తాం ఇది చేస్తాం పీక్ పడేస్తామని మాడుతున్నాడు అంట. ఆడు ఎవడాడు ముసలాయన, ఆయన ఎవడో పెట్టుబడి దానికి.
అవును ఎవడు
అంటే ఒక విజ్ఞానవంతుడు చెప్పేది కూడా గుడ్డిగా అంటే మీరు మందకృష్ణ తిడుతున్నారు, మందకృష్ణను సపోర్ట్ చేస్తే అంతా వినోద్ కుమార్ మంచివాడు కాదనే కాడికి వచ్చారు. అంటే ఏది నిజం ఏది తెలియని మూర్ఖులను ఏమనాలి?
నేనేమంటానంటే అదే అంటున్నా, ఇప్పుడు మాదిగైనా మాలైనా లేదంటే ఇంకో ఉపకులమైనా ఎవరైనా వాస్తవాలని ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ అంత పోరాటం చేసి మనకు రిజర్వేషన్లు సాధించింది దేనికోసం? రిప్రజెంటేషన్ కోసం. ఇవాళ ఎక్కడైతే రిప్రజెంటేషన్, ఎస్, ఈ రిప్రజెంటేషన్ కూడా ఏ రకంగా ఉండాలి?
యునైటెడ్ రిప్రజెంటేషన్ ఉండాలి కదా.
ఇవాళ నిన్ను నువ్వు నన్ను నన్ను నేను దోసుకునే విధంగా ఉండద్దు. మనము ఉమ్మడిగా ఎవరికి అన్యాయం జరిగినా కూడా మనము కలిసి పంచుకోవాలా. ఇప్పుడు మనం ఈ ఈ రిజర్వేషన్ అనేది ఒక ఉమ్మడి ఆస్తి. ఈ ఉమ్మడి ఆస్తిని అన్నదమ్ములాగా పంచుకునే కార్యక్రమం ఉండాలి తప్ప నువ్వు దొంగవు నువ్వు దోషివి అనే రకంగా ఉండద్దు.
అవును.
అందుకే నేనేమన్నా త్రీ సెవెంటీ వన్ డి ప్రకారంగా దీన్ని పంచుకుంటే ఎవరు ఎవరు దొంగతనం చేయాల్సిన అవసరం లేదు. జిల్లాలో యూనిట్ చేసుకోవాలా, జిల్లాలో జనాభా ఉంటుంది, ఆ జనాభాలో ఎవరికి ఉద్యోగాలు ఉన్నాయి, ఎవరికి పాలిటిక్స్ అవకాశాలు ఉన్నాయి అనేది తేలిపోతుంది కదా లెక్క. కలెక్టర్ దగ్గర అంత లెక్క ఉంటుంది, ఆ కలెక్టర్ పనిచేస్తాడు అక్కడ, అయిపోయి జనాభా ప్రకారంగా వచ్చేస్తుంది. ప్రాబ్లం ఏంటిది మనకు?
రేపు టెక్నికల్ ఇష్యూ రాదు, కొట్టుడు పోదు.
ఏది కొట్టుడు పోదు, టెక్నికల్ ఇష్యూ రాదు, నువ్వు తిన్నావంటే నువ్వు తిన్నావనేది రాదు. ఇప్పటిదాకా డెబ్బై మూడు నుండి ఇప్పటిదాకా విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు అమలవుతున్నాయి. ఇక్కడ అన్యాయం జరిగిందా కొట్లాట?
కాదు, జరగలేదు.
మరి అటువంటిప్పుడు దీని విషయంలో కూడా కొట్లాట జరగదు.